ఓం శాంతి. నా పేరు నారాయణమ్మ, మాది విశాఖపట్నం. నేను చేసే ఉద్యోగం గవర్నమెంట్ ఎంప్లాయీని. నేను భీమిలి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుండి భీమిలి డైట్కి ట్రాన్స్ఫర్ అయ్యాను. అటెండర్గా చేస్తున్నాను, గవర్నమెంట్ జాబేని. నేను ఉద్యోగంలో కూడా ఈ భగవంతుడినే తలుచుకుంటూ భగవంతుడి సాయంతో చేస్తున్నాను. ఎందుకంటే రోజు భీమిలి వెళ్ళి రావడం అంటే చాలా కష్టం కదా. అది కూడా నాకు ఈ భగవంతుడే సహాయంతో నేను వెళ్ళి రావడానికి అవుతుంది. తర్వాత నేను బ్రహ్మకుమారి ఆశ్రమంకి వచ్చి చాలా నేర్చుకున్నాను. నేను ఫస్ట్ అసలు బ్రహ్మకుమారిలోకి వచ్చేటప్పటికి ఆ బ్రహ్మకుమారి ఆ సెంటర్ చూసేటప్పటికి నాకు అసలు స్వర్గంలోకి వచ్చానా అని అనిపించింది. తర్వాత అక్కలందరినీ చూడగానే నాకు దేవతల్లాగా కనిపించారు. కానీ ఇప్పుడు కూడా దేవతల్లాగా ఉంటారు. వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రవర్తన అన్ని చూసేసరికి మాలో చాలా శాంతి, సమాధానం. నేర్చుకోకంటే వాళ్ళు చూసి కొన్ని నేర్చుకోవాల్సి ఉంది. అంత బాగుంటది అనమాట వాళ్ళ మాట తీరు అన్నీను, వాళ్ళ నెమ్మది, వాళ్ళ ప్రేమ, వాళ్ళ శాంతిగా ఉండడం, సైలెంట్గా ఉండడం ఇంకా చాలా బాగుంటది. ఈ మురళి చెప్పేటప్పుడు కూడా సైలెంట్ లోనే ఉంది భక్తి అంతాను. ఎంత సైలెంట్ గా ఉంటే అంతే మంచిదని చెప్తుంటారు. మురళి విన్నంతసేపు అసలు ఎంత ఆనందంగా ఆ భగవంతుడు చెప్పిన మాటలు అలా రికార్డు చేసుకున్నట్టు మైండ్ లో ఉంటాయి. అవి విని నేను ఇంకా మా వాళ్ళకి, పిల్లలకి అందరికీ చెప్తుంటాను. ఆ తర్వాత ప్రతి పనిలో కూడా మీరు ఆనందాన్నే చూసుకోవాలి కానీ కష్టాన్ని, నష్టాన్ని ఏవి చూడకూడదని చెప్తుంటారు. అది కూడా చాలా నచ్చింది. మమ్మల్ని ఏమో భగవంతుడు ఎప్పుడూ కూడాను మధురాతి మధురమైన పిల్లలు అని పిలుస్తుంటే ఆ పిలుపుకి కూడా చాలా ఆనందపడుతుంటాం. నేనే కాదు, నా కుటుంబం, నా పిల్లలు అందరూ కూడా వాళ్ళకి నేర్పిస్తుంటాను. తర్వాత మా చుట్టాలు, బంధువులు అందరూ నన్ను చూసి నీలో మార్పు వచ్చింది, మనం రాజయోగం అన్ని చేస్తాం, గురుభక్తి అన్ని, కానీ అందులో అహంకారం ఉంటది, ఇందులో అహంకారం ఉండదు, కోపం ఉండదు, శాంతే ఉంటది, అందరినీ కూడా ప్రేమిస్తారు. వాళ్ళని చూడగానే నమస్కారం పెట్టాలనిపిస్తుంది. అసలు ఓం శాంతి అంటే ఏంటి, అసలు ఈ బ్రహ్మకుమారి ఈ ఆశ్రమం అంటే ఏంటి అనేది ఎవరైనా సరే వచ్చి అనుభవంతో అది వింటేనే కానీ తెలీదు. మేము ఎంత చెప్పినా అది తక్కువే. ఎందుకంటే ఈ ప్రపంచంలో నేర్చుకోవాల్సింది, సంపాదించవలసింది ధనం కాదు, ధనం కంటే విలువైంది జ్ఞానం. ఆ జ్ఞానమే మనకి అన్ని విధాల మేలు చేస్తుంది. ఓం శాంతి.